అడవిలో ఎన్నో క్రూర మృగాలు ఉన్నాయి. వాటిలో సింహము, ఎలుగుబంటి, పులి లాంటివి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ మానవుడు మచ్చిక చేసుకుని తాను చెప్పినట్లు నడిచే విధంగా వాటిని మార్చుకోగలుగుతున్నాడు. సింహాలను, పులులను, ఏనుగులను, ఎలుగుబంట్లను సర్కస్లో ఆడించగలుగుతున్నాడు. వేల సంవత్సరాలుగా గుర్రాలను యుద్ధాలలో ఉపయోగిస్తూ ఉన్నాడు. అలాగే దూర ప్రదేశాలకు వేగంగా వెళ్ళడానికి వేల సంవత్సరాలుగా గుర్రాలను మానవుడు ఉపయోగించుకుంటూ ఉన్నాడు. బరువులు మోయడానికి ఏనుగులను, గాడిదలను, పాలు ఇవ్వడానికి ఆవు, గేదె, మేక లాంటి సాధు జంతువులను మచ్చిక చేసుకొని మానవుడు ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కుక్కను విశ్వాసంగా ఇంటికి కాపలా ఉండే విధంగా అలవాటు చేసుకున్నాడు. అలాగే కొన్ని పక్షులను కూడా మనిషి మచ్చిక చేసుకొని తాను చెప్పినట్లు చేసే విధంగా వాటిని ట్రైనింగ్ ఇచ్చి వాటిని ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఉదాహరణకు గ్రద్ద. ఇది ఒక సమాచారాన్ని ఒక దేశాన్ని నుంచి మరో దేశానికి అందించగలిగే విధంగా గ్రద్దను మనిషి ఉపయోగించుకుంటూ ఉన్నాడు. అలాగే పావురాలను, చిలకలను, ఇలా ఎన్నో పక్షి జాతులను మానవుడు తాను చెప్పినట్లు చేసే విధంగా మచ్చిక చేసుకున్నాడు. అదేవిధంగా పాములను కూడా మనిషి లోపరుచుకొని వాటిని తను చెప్పినట్లు ఆడే విధంగా మచ్చిక చేసుకోగలిగాడు. ఇలా భూమి మీద పాకేవి, భూమి మీద తిరిగేవి, ఆకాశంలో ఎగిరేవి, నీళ్లల్లో ఈదేవి, ప్రతి జీవిని, అన్ని జంతువులను మానవుడు సాధు చేసుకుని మచ్చిక చేసుకుని తను చెప్పినట్లు నడిచే విధంగా వాటిని అలవాటు చేసుకున్నాడు. కానీ తన నాలుకను మాత్రం మనిషి అదుపు చేసుకోలేకపోతున్నాడు. ఈ నాలుకతో మాట్లాడే మాటలు ఎంత కఠినంగా ఉంటాయంటే కత్తి కన్నా దారుణంగా మనసును చీల్చేసే మాటలు ఈ నాలుకతో మాట్లాడేవారు కొందరున్నారు. ఒక్కోసారి ఒక్కో వ్యక్తి మాట్లాడే దారుణమైన మాటల వల్ల ఒక్కోసారి కొంతమంది ఆత్మహత్య చేసుకున్న ఉదంతాలు కూడా ఉన్నాయి. నాలుకతో మాట్లాడే విషపూరితమైన మాటల వల్ల దేశాలకు దేశాలకు యుద్ధాలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒంటి మీద పడిన దెబ్బ ఏదో ఒక రోజు తగ్గిపోతుంది. కానీ నాలుకతో మాట్లాడిన విషపూరితమైన మాటలు ఎప్పటికీ మరిచిపోలేం. అంత దారుణమైన మాటలు మాట్లాడే వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. తమ ప్రసంగాలలో ఎంతో గొప్ప మాటలు చెప్తూ జ్ఞానవంతులుగా పిలువబడే మేధావులు కూడా వారు తమ నాలుకను అదుపులో పెట్టుకోలేకపోతున్నారు. గుర్రము మనకు లోబడడం కోసం దాని నోటికి కళ్ళెం పెట్టి అది మనం చెప్పినట్లు నడిచే విధంగా ఎటు వెళ్ళాలంటే అటు వెళ్ళే విధంగా చేసుకోగలుగుతున్నాం. దాన్ని మనం ఇష్టం వచ్చినట్లుగా నడిపించగలుగుతున్నాం. సముద్రంలో నడిచే ఓడలు ఎంత పెద్దగా ఉంటాయో కదా.
వాటిలో పది అంతస్తుల కన్నా ఎక్కువే ఉన్న పెద్ద ఓడలు ఉన్నాయి. పెద్ద పెద్ద విమానాలను మోసుకెళ్లే ఓడలు కూడా ఉన్నాయి. అంత పెద్ద ఓడలను కూడా మనిషి గాలికి కొట్టుకొని పోకుండా తను నడిపినట్లుగా తను వెళ్లాల్సిన చోట్లకి వెళ్ళేటట్లుగా ఓడను నడపగలుగుతున్నాడు. కానీ తన నాలుకను మాత్రం మనిషి అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు. ఈ నాలుకతోనే తండ్రి అయిన దేవుని స్తుతిస్తున్నాము. ఇదే నాలుకతో దేవుని పోలికలో ఉన్న మనుషులను కూడా శపిస్తున్నాం. ఇదే నోటితో దేవుని ప్రార్థిస్తాం. ఇదే నోటితో ఇతరులను బూతులు కూడా తిడతాం. ఏదైనా ఒక బావిలో ఒకరోజు మంచినీళ్లు, మరొక రోజు ఉప్పు నీళ్లు, ఆ తర్వాత రోజు మంచినీళ్లు, ఆ తర్వాత మరో రోజు ఉప్పు నీళ్లు, ఇలా మార్చి మార్చి నీళ్లు ఊరతాయా? అయితే అది మంచినీళ్ళైనా ఊరుతుంది, లేదా ఉప్పు నీళ్ళైనా ఊరుతుంది, అంతే కదా. ఒకే బావిలో నుంచి రెండు రకాల నీళ్లు ఊరవు కదా. మరి మనం మన నోటిని దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, అలాగే మనుషులను బూతులు తిట్టడానికి ఒకే నోరును అలా ఎలా వాడగలుగుతున్నాం? ఇలా చేయకూడదు కదా. అయితే మంచిగా ఉండాలి, లేదంటే చెడ్డగా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒక మాదిరిగానే ఉండాలి. ఇప్పటి వరకు మనం మన నాలుకను ఎలాగైనా వాడి ఉండొచ్చు, మనం ఎలాగైనా బ్రతికి ఉండొచ్చు. కనీసం ఇప్పటి నుండైనా మన నాలుకను అదుపులో పెట్టుకుందాం. దేవునికి ఇష్టమైన వారిగా, నిజమైన క్రైస్తవులుగా జీవిద్దాం. ఈ మాటలు నా సొంత మాటలు కావు. ఇవన్నీ యాకోబు పత్రిక మూడవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నాయి. ఈ వీడియోను చూసిన తర్వాత బైబిల్లో యాకోబు పత్రికను దయచేసి మీరు కూడా ఒకసారి చదవండి. మీరు బైబిల్ను ప్రతిరోజు చదువుతూ ఉంటే మీకు ఎంతో జ్ఞానం పెరుగుతుంది. మీరు కూడా ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు అనేక మందికి చెప్పగలుగుతారు. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించడానికి మేము ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.